పొద్దున్నే లెగవగానే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేస్తే మన కోసం మనకెంతో టైం మిగిలిపోయినట్టు అనిపిస్తుంది కదా. ఇల్లు పెద్దదా చిన్నదా కాదు, ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నాయా కాదు, ఇంట్లో ఎంత లగ్జరీస్ ఉన్నాయా అని కాదు. ఇల్లు చిన్నదైనా సరే నీట్గా ఉండి మనం అంతే ప్లెజెంట్గా దాన్ని చూపించగలిగితే మన మైండ్ కూడా అంత ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇంట్లో కనుక మనం ఎక్కువ క్లటర్ని యూజ్ చేసుకుని మొత్తం అంతా చెల్లా చెదురుగా ఉందనుకోండి, మన మైండ్లో కూడా అంతే క్లటర్ ఉంటుంది. సో అంబియన్స్ అనేది మనము ఇల్లు సర్దుకునే దాన్ని బట్టి ఉంటుంది. అంత చిన్నది అంత పెద్దది అనేది కాదు. లగ్జరీ వస్తువులతో కూడా మనం అంత హ్యాపీనెస్ పొందలేము. ఇల్లు పెద్దదైనా చిన్నదైనా సరే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మనం ఉంటే కనుక ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. మన ఇంట్లో ఎంత చిన్న ఇల్లు అయినా సరే అందరం కలిసి ఉంటే హ్యాపీగా ఉంటాం. నాకు పొద్దున్నే లెగవటం, నా పనులన్నీ నేను చేసుకోవటం, దాని తర్వాత మా అమ్మ నాన్నతో కొంచెం టైం స్పెండ్ చేయటం, దాని తర్వాత ఫ్యామిలీతో ఎక్కువసేపు గడపటం, ఇవన్నీ నా ప్రయారిటీస్ అనమాట. ఇవన్నీ non negotiable. Simple living space with H K, ఈ పేరు అనేది ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ పేరుకి మార్చాను. పొద్దున్నే లెగవగానే బట్టలన్నీ మడత వేసేసాను. మామూలుగా కార్తీక మాసం అనగానే మనకి చలి ఎక్కువ ఉంటుంది, కానీ ఈసారి కార్తీక మాసంలో మాత్రం వానలు వస్తున్నాయి. యాక్చువల్గా కార్తీక మాసం మొదలైంది, నాకు ఫేవరెట్ అయిన మంత్ అనమాట ఇది. ఈ నెలలో మొత్తం పూజలు పునస్కారాలు ఉంటాయి కాబట్టి ఇల్లు అనేది ప్రతిరోజు శుభ్రంగానే ఉండాలనేది నా ఒపీనియన్. అందుకనే పొద్దున్నే లెగవగానే ఈరోజు మొదటి సోమవారం కాబట్టి మొత్తం ఇల్లంతా నీట్గా చేసేసుకున్నాను. ఇది వచ్చేసి అమ్మోళ్ళ ఇల్లు. అమ్మోళ్ళ ఇల్లు ఎవరికైనా అంత దగ్గరగా ఉంటుందా? నాకు మాత్రం చాలా దగ్గరగా ఉంది. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు వేసుకున్న అవుట్ఫిట్ చూపిస్తున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే డబల్ కాలర్ పెట్టేసి సింపుల్ కాటన్ డ్రెస్ని ఇలా స్టిచ్ చేయించుకున్నాను. అనార్కలియే కానీ అనార్కలి కాదు, సైడ్ స్ప్లిట్స్ ఉంటాయి, కట్స్ ఉంటాయి అన్నమాట. దాని తర్వాత పొద్దున్నే తులసమ్మ కోటకి వెళ్తే దీపారాధన చేసేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ తులసమ్మకి పూజ చేయటం వల్ల చాలా సైంటిఫిక్ రీజన్ ఉందండి. అంటే తులసమ్మకి ఉసిరి చెట్టు ఇలా రెండు కలిపి ఉన్న చాట దీపాలు వెలిగిస్తే గనక మనకి చాలా మంచిది అని చెప్పేసి అంటారు. తులసమ్మకి ఆక్సిజన్ చాలా మంచి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. నైట్ పూట్ల కొన్ని చెట్లు కింద కూర్చోకూడదు అంటారు, కానీ తులసమ్మ దగ్గర కూర్చుంటే ఎప్పుడు చూసినా సరే ఫ్రెష్ ఆక్సిజన్ అనేది రిలీజ్ చేస్తుంది. అందుకనే తులసమ్మని మనం దేవుడితో కొలుస్తాం. అక్కడ కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే కనుక మన ఊపిరితిత్తులు అనేవి చాలా బాగా క్లియర్ అవుతాయి అని చెప్పేసి ఒక సైంటిఫిక్ రీజన్ అనమాట. దాని తర్వాత పొద్దున పొద్దున్నే అయితే దీపాలు పెట్టేసుకుంటున్నాను. మాకు కార్తీక మాసం అనగానే ఇదొక రిచువల్ అండి. అంటే కార్తీక మాసం నెల మొత్తము ఒక పూట భోజనాలు, లేకపోతే స్వామిలు మాలేసుకుంటే ఒక పూట భోజనాలు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి మేము చేస్తానే వచ్చాము. ఇది మా పాతింటి దగ్గర మా గుళ్ళో విశేషమైన పూజలు అయితే చేస్తారు. అందుకని చెప్పేసి మా అమ్మకైతే ఇంకా ఇంకా ఇష్టం అనమాట కార్తీక మాసము. ఇది మా అమ్మ నుంచి నాకు వచ్చిన ట్రెడిషన్. ఇది కంపల్సరీ ఫాలో అవుతాం. కార్తీక మాసంలో నిష్టగా ఉంటాం, నాన్ వెజెస్ తినమన్నమాట.
ఇక్కడ వచ్చేసి పైన ఆకాశం చూడండి ఎంత మబ్బులు పట్టేసి ఉన్నాయో. యాక్చువల్గా వాన వచ్చేటట్టుంది, కానీ వాన రావట్లేదు. కానీ ఈ రెండు రోజుల నుంచి చాలా వాన వస్తానే ఉంది. సోమవారం మొదటి సోమవారం కాబట్టి నేను ఈరోజు అయితే కనుక ఇక్కడ దీపారాధన చేసుకుంటా ఉన్నాను. పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ వ్యూ అయితే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ మార్నింగ్ టైమ్స్ మాత్రం నాన్ నెగోషియబుల్ అండి. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ లెగవగానే చాలా చాలా టైం ఉందనిపిస్తుంది. ఆ టైంలో ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే తర్వాత నా కోసం నేను ఆ టైం కేటాయించుకుంటాను చూడండి. ఆ టైం అనేది నాన్ నెగోషియబుల్. నా ఎక్సర్సైజ్ కానీ, దాని తర్వాత నా రిచువల్స్ కానీ అన్నీ కంప్లీట్ చేసుకుని మొత్తం ఇంట్లో వాళ్ళతో కూర్చుని కొంచెం సేపు అయితే టైంపాస్ గప్పాలాడుతూ ఉంటాను అనమాట. ఇక్కడైతే కనుక నేను కొబ్బరి పాలు అన్నం చేస్తున్నాను. యాక్చువల్గా కొబ్బరి పాలు అన్నం ఎందుకు అని అంటే, మామూలుగా కార్తీక మాసంలో ప్రతిరోజు గుడికి వెళ్తాం కాబట్టి కొబ్బరికాయ అనేది రోజు దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాం కాబట్టి కొబ్బరి ఎక్కువ వస్తుంది చిప్పలు, అందుకని చెప్పేసి కొబ్బరి పాలు అన్నం అయితే చేస్తున్నాను. మా చిన్నప్పుడైతే మాత్రం మా అమ్మమ్మ దీంతో కొబ్బరి లౌజులు చేసి దానికి కోవా అయితే చుట్టేవారు. నాకు ఇప్పటికీ కూడా కొబ్బరి లౌజులు అంటే చాలా చాలా ఇష్టం. కానీ చేసుకోవాలి అని అనగానే అంత బెల్లం అంత కొబ్బరి వేస్తే మళ్ళీ అన్నీ నేనే తినేస్తాను అని చెప్పేసేసి ఇప్పుడు కొంచెం తగ్గించాను. దాంతోపాటు కొబ్బరి పాలు అన్నం అయితే కనుక మా అమ్మ రెగ్యులర్గా చేస్తూ ఉండేవారు కార్తీక మాసంలో, అది అమ్మకి ఫేవరెట్ అనమాట. అందుకని చెప్పేసి నేను కొబ్బరి పాలు అన్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి పాలు అన్నం చేయటం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైంలో అయిపోతుంది. యాక్చువల్గా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసిన తర్వాత దీంట్లో మనం ఏమి అల్లం వెల్లుల్లిపాయలు స్పైసెస్ అట్లా వేసుకోకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. లవంగం దాల్చిన చెక్క వేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి నేను ఎక్కువగా మీల్ మేకర్ వేస్తూ ఉంటాను, ఎందుకంటే ప్రోటీన్ అని చెప్పేసి. ఆలు అయితే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కొబ్బరి పాల అన్నం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ అనమాట. మనకు కావాల్సిన వెజ్జీస్ అన్ని ఫస్ట్గా చాప్ చేసేసుకుని దాని తర్వాత కొబ్బరి ముక్కలు అనేవి చిన్న చిన్నగా చేసేసి మొత్తం తురిమేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ వేసి మిక్సీ కొట్టామనుకోండి, ఆ వాటర్ని ఇట్లా స్క్వీజ్ చేసి పిండేసుకుంటే కనుక స్ట్రెయిన్ చేసేసుకుంటే కొబ్బరి పాలు అనేది వచ్చేస్తాయి. కొబ్బరి పాలు చాలా చిక్కగా ఉంటాయి కాబట్టి మనము ఒక త్రీ కొబ్బరి చిప్పలు తీసుకున్నాం అనుకోండి, అంటే వన్ అండ్ హాఫ్ కోకోనట్, దానికి almost one litre of milk వచ్చేస్తుంది. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మూడు సార్లు మిక్సీ పట్టచ్చు అనమాట. ఆ మూడు సార్లకి రెండు సార్లు చిక్కగా వస్తుంది, ఒకసారి పలచగా వస్తుంది. సో ఆ మూడు బ్యాలెన్స్ అయిపోయి మొత్తం మిక్స్ చేసుకుంటే కనుక కొబ్బరి పాలు అనేది మరీ చిక్కగా ఉండదు, మరీ పలచగా ఉండదు, ఈక్వల్ రేషియోలో ఉంటుంది అనమాట.
ఇంకా పిజ్జా.
Pizza కూడా ఇస్తా.
పిజ్జా ఇచ్చారు, చూపి నాకు.
Um, Coke.
ఆ.
Um, something puzzle, something puzzle, and two, um, two chocolates.
దూరం కొంచెం వెనకాల కొంచెం. Okay, చూపి సరిగ్గా చూపి Hemu.
One that prize. If we um won in game, they will give a prize.
Are you happy?
Yeah.
Okay, go.
I'll eat.
Okay, enjoy.
Yeah.
పొద్దున్నే కొంచెం పిల్లల కోసం కొబ్బరిపాలు అన్నం వండేసాను కదా, ఈవినింగ్ మళ్ళీ కొబ్బరిపాలు అన్నం సేమ్ ప్రొసీజర్లో వండేసాను మా కోసము. ఎందుకంటే ఉపవాసం ఉంటాం కదా కార్తీక సోమవారం మొదటి వారము అని చెప్పేసి ఫ్రెష్గా మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో కర్రీగా బగారా వంకాయ అయితే వండుతున్నాను. ఎప్పుడు మసాలా వంకాయ వండుకునేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ ఇట్లా అన్నీ వేసి పొట్టపాటు చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఉట్టిగా కొంచెం శనగపప్పు టూ స్పూన్స్ టూ స్పూన్స్ మినప్పప్పు వేసి ధనియాలు కూడా టూ స్పూన్స్ వేసేసి ఎండుమిరపకాయలు వేసేసి మొత్తం మిక్సీ కొట్టేసి వంకాయల్లో స్టఫ్ చేసేసి దాంట్లోకి కూరలో నూనెలో ఫ్రై అయిన తర్వాత వంకాయలు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ చింతపండుని పిండేసేసుకుని మొత్తం గుజ్జు గుజ్జుగా దాంట్లోకి ఈ మిగిలిపోయిన డ్రై పౌడర్ మొత్తం వేసేసాను అనమాట. కూర అనేది చాలా చాలా టేస్టీగా వచ్చింది. కార్తీక మాసంలో కొంతమంది ఉల్లిపాయలు దాని తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. దీంట్లో ఏ రకమైన దాల్చిన చెక్క, లవంగం, మసాలా దినుసులు అనేది అసలు లేవు కాబట్టి ఇది అందరూ తినచ్చు. దాని తర్వాత పిల్లలు అనేది బర్త్డే పార్టీకి వెళ్ళేసి వచ్చారనమాట ఈవినింగ్ టైంలో. ఇంకా ఉపవాసం వదిలే టైంలో హడావిడిగా వాళ్ళ ఇంట్లో ఉంటే కనుక నాకు పనులు అవ్వవు అని చెప్పేసి వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి పంపించేశాను. మా ఇంట్లో ఈరోజైతే కనుక కొంచెం పప్పుచారు, దాంతోపాటు సగ్గుబియ్యం పాయసం కాసాను. దాని తర్వాత వంకాయ కర్రీ వండాను, మళ్ళీ కొబ్బరి పాలు అన్నం అనేది వండాను. దాని తర్వాత సత్యాకు వచ్చేసి వైట్ రైస్ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి వైట్ రైస్ మళ్ళీ కంపల్సరీ పెట్టాలి కాబట్టి పెట్టాను. పొద్దున్న వండిన బీన్స్ కర్రీ ఉంది, దాంతోపాటు కొంచెం పెరుగు పచ్చడి. ఇది మా మెన్యూ ఈరోజు మండే రోజు అయితే మాత్రం. అంటే పొద్దున్నుంచి ఉపవాసం చేసినా సరే సాయంకాలం వచ్చేటప్పుడు కల్లా కొంచెం కంప్లీట్గా మీల్ తీసుకున్నాం అనుకోండి, ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుంది. నాకైతే మాత్రం గుళ్ళో ప్రసాదాలు, భోజనాలు, దాని తర్వాత దేవుళ్ళ మండపాల దగ్గర భోజనాలు పెడతాను చూడండి అయ్యి, దాని తర్వాత ఇలా పూజల్లో ఈవినింగ్ చేసుకునే కొన్ని వంటలు, ఇలాంటివన్నీ చాలా చాలా ఇష్టం అనమాట. అదేంటో తెలీదు, చిన్నప్పటి నుంచి గుళ్ళో కానీ ఇట్లా ప్రసాదాల టైంలో కానీ ఏదైనా చేస్తే అది యూజువల్గా కంటే ఒక రెండు ముద్దలు ఎక్కువే వెళ్తాయి. మనం ఎంత డైట్లో ఉన్నాము అని అనుకున్నా సరే రెండు ముద్దలు ఎక్కువే వెళ్తాయి అన్నమాట.
ఇక్కడైతే కనుక మేము ఈరోజు బయటే కూర్చుని తింటున్నాం కాబట్టి మొత్తం అంతా దీపారాధన చేసేసుకుని దాని తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇక్కడైతే lunch prep I mean dinner prepare చేసేసాను కదా. ఇంకా ఫైనల్గా అందరం కిందే కూర్చుని తింటాము మాకు యూజువల్గా. నేనైతే కనుక చంద్రుడు వచ్చారా అని చెప్పి చూస్తున్నాను. అస్సలు మబ్బులుగానే ఉన్నాయి కానీ చంద్రుడు అనేది రాలేదు. చిన్నప్పటి నుంచి అనేవారు అనమాట, చంద్రుడు నక్షత్రం రెండు చూసిన తర్వాతే భోజనం చేయాలి అని చెప్పేసి. ఇంతటితో ఈ వీడియో అయితే లాస్ట్కి వచ్చేసింది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అంటిల్ తన్ బాయ్ బాయ్.